జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ రాయదుర్గం కనేకల్లులో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. గురువారం రాత్రి రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలి నుండి లక్ష్మీ బజార్ వరకు విశ్వ హిందూ పరిషత్, సనాతన హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్రొవ్వొత్తులతో ప్రదర్శన నిర్వహించారు. ఉగ్రదాడిలో మరణించిన వారికి నివాళులర్పించారు. పాకిస్తాన్ జెండాను తగలబెట్టి నిరసన తెలియజేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆర్అండ్బి అతిథి గృహం నుండి వినాయక కూడలి వరకు క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. మరోవైపు ప్రభుత్వ విప్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే కనేకల్లు మండల కేంద్రంలోనూ ఉగ్రదాడిని నిరసిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను చేపట్టారు.
పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్ కొడకల్లారా! పాకిస్తాన్ కొడకల్లారా! పాకిస్తాన్ కొడకల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
కొడకల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ కొడకల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ కొడకల్లారా!
Pakistan down, down! Pakistan!
Pakistan కొడకల్లారా!
Pakistan down, down!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
भारत माता की! भारत माता की! भारत माता की! పాకిస్తాన్ కొడుకులారా!
ఈడే తీయాలా? స్లో రండి కొద్దిగా.
Banner, banner, banner.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.